దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదవచనం, సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని, క్రీస్తు పాదాల చెంతకు చేర్చవలెనని ఆయన ఆశపడ్డాడు. అనాది సంకల్పంలోనే ఆయన సిలువెక్కాలి, రక్తం కార్చాలి, సత్య మార్గంలో నడవాలి, విధేయత జీవించాలి అని అనాది సంకల్పంలోనే ఆయనకు ఆలోచనలు, దేవుని ఆలోచనలు ఉన్నాయి. క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత మీరు ముద్రించబడ్డారు. ఎఫెసీ ఒకటి పదమూడులో ఉంటుంది. మీరు సత్యవాక్యమునకు విధేయులై రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడినప్పుడు మీకు రక్షణ దొరుకుతుంది. పరిశుద్ధాత్మ మీలో ముద్రించబడతాడు. పరిశుద్ధాత్మ బలం పొందుకుంటాడు. పరిశుద్ధాత్మ చేత మీరు కార్యాలు చేస్తారు. నిరీక్షణకు కర్తలవుతారు. నిరీక్షణలో ముందుకు సాగుతారు. మీరు యథార్థమైన జీవితం జీవించడానికి మంచి స్నేహితులుగా మీరుంటారు. మిమ్మల్ని దేవుడు బలపరచాలని ఆశపడుతున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తూ కృప చూపిస్తున్నాడు. చూడండి, వాక్యము నరావతారం ఎత్తి మన మధ్య వాసం చేసింది. నమ్మకమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము, పట్టుదల కలిగి మనం ఉన్నప్పుడు మనకి మనల్ని బలపరుస్తాడు. ఎందుకంటే సిలువెక్కి దేవుడు రక్తం కార్చింది సత్యానికి విధేయులు అవ్వాలని, అలా ఉండాలని మనకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. ఆ కట్టుబాట్లు ఏంటంటే, క్రీస్తునందు మనం అందరూ వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడ్డాము. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. క్రీస్తునందు మనం అందరం ఆయనలో ఉన్నాము. ప్రియని యందు మనము ఉన్నాం, స్నేహితులుగా ఉన్నాం. క్రీస్తు పాదాలు చెంతకు చేర్చాలని మనము విధేయులై ఉన్నాం. రక్షణ భాగ్యాన్ని మనం అనుభవించాం.
చూడండి, ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే, మోషే తన చేతులు నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచినప్పుడు అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను. జ్ఞాన ఆత్మ పూర్ణుడు అంటే మూడు ఉన్నాయి దాంట్లో. జ్ఞానవంతుడయ్యాడు, ఆత్మపూర్ణుడయ్యాడు, ఆత్మ పూర్ణ పరిపూర్ణం ఒకటి, ఆత్మ ఆత్మ సంపూర్ణత, ఆత్మ పరిపూర్ణత, జ్ఞానాత్మ సంపూర్ణుడయ్యాడు. ఇది ఎలా? చేతులు ఉంచినప్పుడే. అంటే మోషేకి ధర్మశాస్త్రం ఇయ్యబడింది, కానీ మోషే ఆగిపోవాల్సి వచ్చింది. తాను మోయాబు దేశంలో, మోయాబు దేశానికి యెరికో కొండకి కొండెక్కి చూడాలంతే, ఇంకా ముందుకి వెళ్ళడానికి లేదు, అంతే. ఇప్పుడు మోషే మోయాబు దేశంలో పాతి పెట్టబడ్డాడు. యెహోషువ దాన్ని కొనసాగించాడు. కనాను దేశానికి వెళ్ళారు, అక్కడ భోజనం చేశారు, వాళ్ళు దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇంకా చాలా దేశము స్వాధీనం చేసుకోవాల్సి ఉన్నది. అక్కడికి యెహోషువ కథ ముగిసింది. ఇప్పుడు ఇది ఏమి సూచిస్తుందంటే, యేసుక్రీస్తు మనకి సిలువలో రక్తం కార్చాడు. ఇప్పుడు స్వాధీనం అయిపోయిందా? తండ్రి కుడి పార్శ్వం కూర్చున్నాడు. ఇప్పుడు శత్రు పాదాల కాడికి వస్తానన్నాడు. ఇప్పుడు యెహోషువ సగంలో విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు, యేసుక్రీస్తు కూడా సగంలో విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఇది ఎవరి పని? మన పని, మనందరి పని. మీరు దైవములు, మీ పనిని మీరు చెయ్యాలి. ఎలా చెయ్యాలి చూడండి. క్రీస్తునందు విశ్వాసముంచి మీరు సత్యవాక్యమునకు విధేయులై రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడ్డారు. వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడ్డారు మీరు. మీ ద్వారా నేను జరిగిస్తాను, మీరు నాకు విధులు ఇవ్వండి.
మీరు నాకు విధేయులయ్యారంటే నేను మీ సంగతి నేను చూస్తాను. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. మీ విన్నపములు దేవునికి తెలియచేయండి, అప్పుడు మీరు సమస్త జ్ఞానానికి మించిన సమాధానాన్ని మీరు పొందుకుంటారు. మీ ఆనందము సకల జనులకి తెలియజేయండి. ప్రభునందు ఆనందించండి. యేసుక్రీస్తు వలన మీ హృదయములు, మీ తలంపులు కావలి ఉండాలి. చూడండి, దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉంటుంది. కంచె వేసుకోండి, మీ దూతల సమూహం ఉంటారు. ఇవన్నీ బైబిల్ వాగ్దానం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వలన మీ హృదయములు, మీ తలంపులు కావలి ఉండును. మన తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, మన హృదయము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇలా పరిశుద్ధంగా ఉన్నప్పుడు మిమ్మల్ని పవిత్రంగా ఆయన మారుస్తాడు. చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం, ఆయన రక్తము వలన మనకు విమోచన, అనగా అపరాధములకు క్షమాపణ. అపరాధములకు క్షమాపణ కలుగుతుంది. యేసు రక్తము సకల పాపముల నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. మర్మములు లేఖనం ద్వారా తెలియజేసి మీరు సత్యవాక్యమునికి విధేయులవ్వండి. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. సమస్తమును క్రీస్తునందు ఏకంగా ఉన్నాయి. అనాది సంకల్పంలోనే ఇవన్నీ రచించేసాడు ఆయన. ఆయన మనసులో అనుకున్నాడు అంతే, క్రీస్తు ద్వారా మనందరికీ క్షేమం, శాంతి, కృప వీళ్ళకి కావాలి. వీళ్ళు ఎక్కడ తప్పిపోతున్నారు? తలంపుల్లో తప్పిపోతున్నారు. వీళ్ళు ఎక్కడ తప్పిపోతున్నారు? ఎక్కడ తప్పిపోతున్నారు? చూడండి, లేఖనాల ద్వారా వీళ్ళు బాగుపడతారు. యేసు రక్తం ద్వారా వీళ్ళు పవిత్రపరచబడతారు. వీళ్ళు దేవుని సమాధానం వీళ్ళకి కావాలి. దేవుని సంకల్పం చొప్పున యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావాలి ఉంటుంది. మీ విన్నపులు దేవునికి తెలియచేయండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్పుచున్నాను, ఆనందించండి. మీ సహనము సకల జనులకి తెలియజేయండి.
చూడండి, నమ్మకం ఉంటే అనేక కార్యాలు చేస్తారండి, అద్భుత కార్యాలు చేస్తారండి. ఏంటంటే హనోకు మరణము చూడకుండా దేవుడితో ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ అనేక మంది ప్రభావితం అయ్యారు, అనేక వంశాలు నిలబెట్టాడు. తర్వాత అబ్రహాం పిలువబడిన పిలుపుకి విధేయుడై విశ్వాసముకు తండ్రి అయ్యాడు మనకి. అవునా? ఇస్సాకునేమంటే ఇచ్చేసాడు. ఇప్పటికి కూడా అబ్రహాంని బైబిల్ అంతా కూడా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఇప్పుడు విశ్వాసమును బట్టి నోవహు ఓడ కట్టాడు. కేవలం విశ్వాసం ఓడ కట్టమంటే కట్టేస్తామేటండి? ఒకరోజు నిజంగా అయ్యింది, ప్రళయం వచ్చేసింది అంతే. చూడండి, ప్రేరేపణ వచ్చినప్పుడు దేవునికి సహాయం చేయండి. మీరు సమయం ఇవ్వండి అంతే, మీరు విధేయులు అవ్వండి అంతే. ఆయన ప్రేరేపణ, పవిత్రాత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుడిని అడగండి, ఏంటి ప్రభువా ఇది? అపనమ్మకం, అవిధేయత మీకు శాపంగా మారచ్చు. ఎందుకంటే రెక్లెస్తనం, గర్వం మిమ్మల్ని శాపంగా మార్చేస్తుంది. ఆశీర్వాదాలు దూరం అయిపోతాయి. సమస్తమును క్రీస్తునందు ఏకముగా ఉన్నాయి, క్రీస్తు పాదాల కింద ఉన్నాయి. క్రీస్తుకి దగ్గరలో ఉన్న మీరు ఉంటే మీరు వారసులు, ఆయనతో కూడా మీరు వారసులు. వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, లేఖనాల ద్వారా తెలియజేయబడ్డాం అయా అపరాధములయ్యా మేము అపరాధులు, క్షమాపణ దొరికింది. ఆయన రక్తం వలన మాకు విమోచన దొరికింది. అయ్యా మమ్మల్ని నీ రక్తంతో కొన్నావయ్యా, జ్ఞానాత్మపూర్ణంగా మమ్మల్ని ఆశీర్వదించవయ్యా. విశ్వాసమును బట్టి నోడో నోవహు ఓడగట్టాడు. అబ్రహాం పిలువబడిన పిలుపుకి విధేయుడయ్యాడు. హనోకు మరణం చూడకుండా రుచి చూడకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు మరణం అంటే ఆ కాలంలో తండ్రి శాసనం అయిపోయినప్పుడు వాళ్ళకి నిరీక్షణ ఇచ్చాడు. తండ్రి ఇదిగోనైనా మాతో ఉన్నావు తండ్రి, మాలో ఉన్నావు తండ్రి, విధేయులయ్యాం తండ్రి, నీకు లోబడ్డావు నాయన. అయ్యా స్తోత్రాలయ్యా. క్రీస్తునందు సమస్తమును, సమస్తములో సమస్తమును ఆయన పాదాల కింద ఉంచావయ్యా. అవి మాతోనే చేపిస్తున్నావయ్యా. క్రీస్తు ఆత్మచేత ముద్రించబడ్డారన్నావు తండ్రి. ఈ స్తోత్రాలు, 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 ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.